మా పెరటి తోటలో ఉయ్యాలో మంచి మల్లె చెట్టు ఉయ్యాలో, పూలెన్నో విరగబూసే ఉయ్యాలో, మాలలు కట్టండి ఉయ్యాలో. మా పెరటి తోటలో ఉయ్యాలో మంచి మల్లె చెట్టు ఉయ్యాలో, పూలెన్నో విరగబూసే ఉయ్యాలో, మాలలు కట్టండి ఉయ్యాలో. మాలలే కడదాము ఉయ్యాలో, బతుకమ్మ కొప్పులోకి ఉయ్యాలో, చల్లని తల్లిని ఉయ్యాలో, ముస్తాబు చేద్దాము ఉయ్యాలో. మాలలే కడదాము ఉయ్యాలో, బతుకమ్మ కొప్పులోకి ఉయ్యాలో, చక్కని తల్లిని ఉయ్యాలో, ముస్తాబు చేద్దాము ఉయ్యాలో. మా పెరటి తోటలో ఉయ్యాలో మంచి మల్లె చెట్టు ఉయ్యాలో, పూలెన్నో విరగబూసే ఉయ్యాలో, మాలలు కట్టండి ఉయ్యాలో. కంచి పట్టు చీరలు ఉయ్యాలో, ఆ తల్లి మేనుకు ఉయ్యాలో, పగడాల హారము ఉయ్యాలో, మెడలోన వేసితి ఉయ్యాలో. కంచి పట్టు చీరలు ఉయ్యాలో, ఆ తల్లి మేనుకు ఉయ్యాలో, పగడాల హారము ఉయ్యాలో, మెడలోన వేసితి ఉయ్యాలో. మా పెరటి తోటలో ఉయ్యాలో మంచి మల్లె చెట్టు ఉయ్యాలో, పూలెన్నో విరగబూసే ఉయ్యాలో, మాలలు కట్టండి ఉయ్యాలో. కరముల నిండుగా ఉయ్యాలో, బంగారు కడియాలు ఉయ్యాలో, నుదుటిన కుంకుమ ఉయ్యాలో, ఒడిలోన సారెను ఉయ్యాలో. కరముల నిండుగా ఉయ్యాలో, బంగారు కడియాలు ఉయ్యాలో, నుదుటిన కుంకుమ ఉయ్యాలో, ఒడిలోన సారెను ఉయ్యాలో. మా పెరటి తోటలో ఉయ్యాలో మంచి మల్లె చెట్టు ఉయ్యాలో, పూలెన్నో విరగబూసే ఉయ్యాలో, మాలలు కట్టండి ఉయ్యాలో. చేతుల మైదాకు ఉయ్యాలో, కళ్ళకు పారాణి ఉయ్యాలో, బుగ్గల కెంపులు ఉయ్యాలో, బతుకమ్మ సిగ్గుపడే ఉయ్యాలో. చేతుల మైదాకు ఉయ్యాలో, కాళ్లకు పారాణి ఉయ్యాలో, బుగ్గల కెంపులు ఉయ్యాలో, బతుకమ్మ సిగ్గుపడే ఉయ్యాలో. మా పెరటి తోటలో ఉయ్యాలో మంచి మల్లె చెట్టు ఉయ్యాలో, పూలెన్నో విరగబూసే ఉయ్యాలో, మాలలు కట్టండి ఉయ్యాలో. మా పెరటి తోటలో ఉయ్యాలో మంచి మల్లె చెట్టు ఉయ్యాలో, పూలెన్నో విరగబూసే ఉయ్యాలో, మాలలు కట్టండి ఉయ్యాలో.